Hi friends, welcome back to my channel voice of Jyothi 123. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు శనివారం. శనివారం రోజు నేను ఇంట్లో ఏడుకొండల స్వామి పూజను చేసుకున్నాను. చేసుకున్న తర్వాత సీతంపేటలో ఉన్నటువంటి ఏడుకొండల వారి స్వామి గుడికి వెళ్ళాను. శనివారం నాడు మా ఇంట్లో పూజని ఎలా చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద ముక్తులవాడ అనాథ రక్షక పిలిస్తే పలికే దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి. కోటదుర్గమ్మ తల్లి ఫోటోని అలంకరించుకున్నాను. శనివారం నాడు పూజని చేసుకున్నాను. ధూపదీపాలు నైవేద్యాలు కూడా సమర్పించాను. పూజ కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన వెంటనే సీతంపేటలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి దర్శనానికి వెళ్ళాము. నేను మా హస్బెండ్ వెళ్తూ ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మేము స్టార్ట్ అయ్యేటప్పుడు కొంచెం వర్షం పడింది, తర్వాత మబ్బుగా ఉంది. బట్ మేము ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోయాము. ఎలా అయినా దర్శనం చేసుకోవాలని. మొత్తం తీయలేదు, ఆల్రెడీ గుడి దగ్గరకు వచ్చేసాము. చూడండి, వెంకటేశ్వర స్వామి క్షేత్రం అని ఉంది సీతంపేట. లోపలికి వెళ్ళి మీకు వీడియో తీస్తూ ఉంటాను, చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడే వచ్చాము. స్టార్ట్ అయ్యేటప్పటికి ఆల్రెడీ 9 అయిపోయింది. అక్కడికి వెళ్ళినప్పటికి 9:30 అలా అయిపోయింది. టెంపుల్ లోపలికి వెళ్తూ ఉన్నాము, మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను వెళ్తూ ఉన్నాను. అక్కడికి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, మనం కోరిన కోరికలు నెరవేరుతూ ఉంటుంది. ఏడుకొండలవాడు ఆశీస్సులు మనకి వెళ్ళవేళలా కూడా ఉంటాయి. ఏడుకొండలవాడ అని పిలిస్తే పలికే దైవము. సో వెంకటరమణమూర్తిని నేను ఎక్కువగా నమ్ముతాను. మా ఆయన కొబ్బరికాయ కొడుతున్నారు. ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాము. ఆల్రెడీ అక్కడ ఫోటో తీస్తుంటే తీయొద్దు అని పోలీస్ చెప్పాడు. బట్ నేను కొంచెంగా వీడియో అయితే తీశాను. అందరూ కూడా సీతంపేట వచ్చి ఏడుకొండలేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. లోపల వెళ్తూ ఉన్నాము, చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తూ ఉంటాను. అది అయిపోయిన దర్శనం అయిపోయిన తర్వాత లోపలికి ఫొటోస్ ఎలో లేరన్నాడు కెమెరా, అందుకే లోపలికి వెళ్ళలేదు. ఇక్కడ ప్రసాదం తీసుకుంటున్నాము, తీసుకున్నాము. ఫైనల్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉన్నాము.
మా హస్బెండ్ అలా వాక్ చేస్తూ ఉన్నారు. అలాగా వీడియో తీశాను. లోపల అస్సలు ఫొటోస్ తీయద్దు, వీడియోస్ తీయద్దు అంటున్నారు. అయినా కొంచెంగా నేనైతే తీయగలిగాను, ఫుల్గా తీయలేకపోయాను కానీ. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, అందరూ రండి, దేవుడి దర్శనం చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను కూడా దండం పెడుతున్నాను. మా ఆయనకి కొంచెంగా వీడియో తీయమన్నాను, తీస్తున్నారు. బాబు రాలేదు. ఫైనల్గా అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఆల్రెడీ చాలా టైం వచ్చింది. Bye friends, see you the next video.